Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి latest new model plain sarees and designer blouse కాంబినేషన్తో వస్తున్నాయండి. ఈ శారీస్ అయితే కనుక మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ చూపిస్తాను. అలాగే పాప్కార్న్ శారీస్ అండి, చాలా మెత్తగా ఉంటాయి శారీస్ అయితే కనుక చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి ఫంక్షన్స్కి అయితే కనుక ఎక్సలెంట్ లుక్లో ఉంటాయండి. అఫీషియల్ టైప్ కనిపిస్తుంది. క్లాత్ అయితే కనుక పాప్కార్న్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా హెవీ డిజైన్ బ్లౌజ్తో వస్తుందండి. శారీ మొత్తం ఒకసారి చూసుకున్నారంటే చూసారు కదా, స్టోన్ కాంబినేషన్ చెక్ డిజైన్తో రావడం జరుగుతుంది. మీకు చూసుకున్నారంటే ఎంతో లైట్ వెయిట్ అండి. ముందు అసలు లైట్ వెయిట్, అసలు బరువు అనేది ఎవరు యూజ్ చేయటం లేదు. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమేనండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇది వైలెట్ కలర్, నెక్స్ట్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్, వచ్చేసి గాజువైన పచ్చండి. Please subscribe my channel, support my channel. Thanks for watching friends. In the next video.